హాయ్ అండి, ఫస్ట్ టైం ఈ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్ సోయా చిప్స్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీకి కావాల్సిన ఐటమ్స్: ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు, గరం మసాలా, సోయా చిప్, కారం, సాల్ట్. ముందుగా స్టవ్ వెలిగించి హాట్ వాటర్ పెట్టాలి. బాగా మరగనిచ్చాక సోయా చిప్స్ హాట్ వాటర్లో వేసి 2 సెకండ్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. సోయా చిప్స్ జల్లెడలో వడపోసి పక్కన పెట్టాలి. స్టవ్ మీద కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ మరిగాక జీడిపప్పు వేయాలి. బాగా వేగాక తీసి పక్కన పెట్టాలి. అదే కడాయిలో ఆనియన్స్, పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపాలి. టమోటో అండ్ సాల్ట్ వేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. బాగా వేగాక చిటికెడు పసుపు, వేగించి పక్కన పెట్టిన జీడిపప్పు వేసి ఒకసారి వేపండి. 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా. కారం పచ్చివాసన పోయే వరకు వేపాలి. ముందుగా పక్కన పెట్టిన సోయా చిప్స్ వేసి 2-3 టైమ్స్ బాగా కలపండి. కలిపాక ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టండి. ఉడుకుతుంది అనగా కరివేపాకు వేయండి. మీకు కావాలితే కరివేపాకు ఆనియన్స్తో పాటు వేసుకోవచ్చు. స్టవ్ కట్టేసి బౌల్లోకి తీసుకోవడమే.